మీ బాడీలో గనక ఇటువంటి బ్లాక్స్ గనక ఉన్నట్లయితే my dear, మీరు ఎంత ట్రై చేసినా మీరు అనుకున్న విధంగా ఫైనాన్షియల్ గా ఏ రోజు కూడా గ్రోత్ కాలేరు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, hooponopono healer. ఈ రోజు మనం వెరీ స్పెసిఫిక్ అయిన ఈఎఫ్టి ట్యాపింగ్ గురించి ప్రాక్టీస్ చేయబోతున్నాం, ఓన్లీ ఫర్ వెల్త్. మీరు గనక రియల్ గా మనీ ఫ్లో పెంచుకోవాలి, మనీ యొక్క ఫ్రీక్వెన్సీని రైట్ వేలో మీరు ఇంప్లిమెంటేషన్ చేయాలి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ యొక్క వీడియోలో మనం త్రీ సీక్రెట్స్ ప్రాక్టీస్ చేయబోతున్నాం, మోస్ట్ పవర్ఫుల్ త్రీ సీక్రెట్స్. ఈ త్రీ సీక్రెట్స్ ని నేర్చుకొని డైలీ అట్లీస్ట్ మీరు టూ టు త్రీ మినిట్స్ కనుక ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు ఎటువంటి బ్లాకేజెస్ లో ఉన్నా ఈజీగా అందులోంచి బయటికి రాగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ చేద్దాం. దానికంటే ముందు అసలు మనీ బ్లాక్స్ అంటే ఏంటో చూద్దాం. చాలా మంది మనీ బ్లాకేజెస్ అంటే సమ్ పీపుల్స్ కెరియర్ లో స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఎస్, కెరియర్ లో స్ట్రగుల్ అవుతున్నారంటే మనీ పరంగా స్ట్రగుల్ అవుతున్నట్టే. సమ్ పీపుల్స్ వేరే వాళ్ళకు మనీ ఇచ్చి స్ట్రక్ అవుతూ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. వేరే వాళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పి ఉండి హెల్ప్ చేసి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. సమ్ పీపుల్ సడన్ ఫ్రీక్వెన్సీ లెవెల్లో స్ట్రక్ అయి ఉంటారు. అదెలా అంటే సమ్ పీపుల్స్ వచ్చేసి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నా సర్టన్ అమౌంట్ ని మాత్రమే బ్యాలెన్స్ చేయగలుగుతారు. ఆ అమౌంట్ కన్నా ఎక్కువ మనీ సంపాదిస్తున్నా ఏదో ఒక అనవసరమైన ఖర్చు రావడం అయిపోవడం, లేదా అంతకన్నా తక్కువ ప్రతిసారి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. ఈవెన్ సమ్ పీపుల్స్ ఉంటారు, ఎంత మనీ సంపాదిస్తున్నప్పటికీ కూడా వేరే వాళ్ళ దగ్గర ఎస్ లోన్ కావచ్చు, వేరే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని వాళ్ళ డైలీ రొటీన్స్ అనేవి గడవవు. సమ్ పీపుల్స్ ఉంటారు, ఎంత ఉన్నా ఆ మనీని వాళ్ళ కోసం కూడా ఖర్చు పెట్టడానికి కూడా వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ సపోర్ట్ చేయదు. సమ్ పీపుల్స్ ఉంటారు, ఎటువంటి ఇన్కమ్ జనరేట్ చేయడంలో ఈవెన్ వన్ రూపీ కూడా సంపాదించడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. సమ్ పీపుల్స్ ఉంటారు, ఎస్ నేను ఏ వర్క్ చేస్తున్నా మనీ కోసం వర్క్ చేయట్లేదు, ఎస్ మనీ మనీ మ్యాటర్ కాదంటుంటారు. My dear, మనీ యొక్క frequency as it is your friend. మీరు ఏదైతే ఒక రిలేషన్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా ఒక సిచ్యువేషన్ లో బిజినెస్ స్టార్ట్ చేస్తాం అనుకుంటున్నారు, మీ బిజినెస్ పార్ట్నర్స్ మధ్యలో ఏదైతే రిలేషన్ ఉంటుందో సేమ్ అలాంటి ఫ్రీక్వెన్సీ మనీకి మీకు ఉండడం జరుగుతుంది. మీరు ఎవరైనా మీరు ఎవరికైనా ఇంటికి వెళ్ళారు, రిలేషన్స్ ఇంటికి కావచ్చు, మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు, వాళ్ళ యొక్క ట్రీట్ విధానం ఎలా అయితే ఉంటుందో దాన్ని బేస్ చేసుకునే మళ్ళోసారి మీరు వెళ్ళాలా అద్దా అనేది డిసైడ్ చేస్తారు. అవునా కదా? యాజ్ it is మనీ కూడా మీ దగ్గరికి రావాలా మీ దగ్గరికి రాకుండా ఆగిపోవాలనేది కూడా మీ యొక్క బ్లాకేజెస్ వల్లే. చాలా మంది బ్లాకేజెస్ అంటే ఇవన్నీ అవుటర్ నుంచి రావడం జరుగుతుంది అనుకుంటారు. My dear, money blocks అనేవి ఎప్పుడు అవుటర్ నుంచి రావు. ఇన్నర్ గా ఆల్రెడీ మీలో ఉన్న ఫీలింగే అవుటర్ గా రియాక్షన్ చేంజ్ అవుతుంది. అంటే మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, ఏదైతే ఆలోచిస్తున్నారో, ఏదైతే బిలీవ్ చేస్తున్నారో ఆ బిలీవ్స్, ఆ ఫీలింగ్స్ ఆధారంగానే వేరే వాళ్ళ యొక్క ఫ్రీక్వెన్సీ మీ యొక్క నెగిటివ్ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యి రిఫ్లెక్ట్ అవడం జరుగుతుంది. ఎంతమంది మీరు అబ్జర్వ్ చేస్తారు? మీరు ముందుగానే డౌట్ గా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఇతను ఫోన్ చేస్తే మనం ఇస్తాడా లేదో అనుకుంటుంటారు. అతను ఫోన్ లేకపోవడం లేదా బిజీ ఉండకపోవడం ఏదో ఒక సిచ్యువేషన్ లో జరుగుతూ ఉండడం జరుగుతుంది. మరి ఇవన్నీ బ్లాకేజెస్ ని ఎలా మనం రిలీజ్ చేయాలంటే only only powerful technique E F T. E F T అంటే ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్. ఈ యొక్క టెక్నిక్ గురించి కనుక మనం సింపుల్ గా చూసినట్టయితే దీన్ని ఫైవ్ థౌసండ్ ఇయర్ ప్లస్ నుంచి కూడా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ప్రజెంట్ ఉన్న మోడర్న్ జనరేషన్ లో కూడా చాలా మంది డాక్టర్స్ దీన్ని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. చాలా మంది మ్యూజిషియన్స్ వాళ్ళ యొక్క లైఫ్ లో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. చాలా మంది బిజినెస్ కోచెస్ కావచ్చు, స్పోర్ట్స్ పర్సన్స్ వాళ్ళు ఆ యొక్క ప్రెషర్ ని, వాళ్ళ యొక్క టెన్షన్ ని, ఓవర్ థింకింగ్ ని తగ్గించుకోవడానికి ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఈ యొక్క ఫ్రీక్వెన్సీని, మనీ బ్లాకేజెస్ ని కూడా ఈ ఈఎఫ్టి ద్వారా మనం హీల్ చేయొచ్చు. ఎలా అనేది మీకు రైట్ వేలో తెలిసినప్పుడు, మరి మీరు ఎంతమంది రైట్ వేలో తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్లయితే చాట్ బాక్స్ లో మీ అని టైప్ చేయండి. మరి ఏంటి ఈఎఫ్టి అంటే? ఎమోషనల్ బ్లాకేజెస్ ని క్లీన్ చేసే టెక్నిక్. అంటే మన బాడీలో కొన్ని మెరడిక్ పాయింట్స్ ఉంటాయి. ఆ మెరడిక్ పాయింట్స్ లో కొన్ని బ్లాకేజెస్ బ్లాక్ అయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా ఇంట్లో మీరు ట్యాప్ కావచ్చు, వాటర్ పైప్ గా చూస్తున్నారు. జనరల్ గా మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడ స్ట్రక్ అవుతుంది? ఎక్కడైతే జాయింట్స్ ఉంటాయో, ఎక్కడైతే జంక్షన్ ఉంటుందో ఆ ప్లేస్ లో స్ట్రక్ అవుతుంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తారు, ట్రాఫిక్ ఎక్కువగా ఎక్కడ ఉంటుంది? మీరు ఎక్కడైతే అబ్జర్వ్ చేస్తారో సిగ్నల్ పాయింట్స్ లో, కర్వ్స్ లో ఉన్న కాడ, లేదా ఒక రోడ్ నుంచి ఒక రోడ్ బ్లాక్ కలిసే ప్లేస్ లో ఉంటుంది. యాజ్ it is మన బాడీలో కూడా ఈ మీ టోటల్ బాడీలో కొన్ని పాయింట్స్ లలో నెగిటివ్ ఎనర్జీ స్ట్రక్ అయి ఉంటాయి. ఆ నెగిటివ్ ఎనర్జీస్ ని కనుక మీరు హీల్ చేస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ హీల్ చేస్తే మీకు ఆపర్చునిటీస్ రావడం జరుగుతుంది, మీ థింకింగ్ ప్రాసెస్ మారడం జరుగుతుంది, పాజిటివ్ ని మీరు చూడగలుగుతారు. ఈవెన్ మీరు ఇలా ట్యాపింగ్ చేయడం వల్ల మీ బాడీలో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి, పాజిటివ్ వైబ్రేషన్ కెమికల్స్. ఆ పాజిటివ్ వైబ్రేషన్ కెమికల్స్ వల్ల మీరు ఏదైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. సింపుల్ గా చెప్పాలంటే మీరు ఏదైనా హర్రర్ మూవీ చూసినప్పుడు మన హార్ట్ బీట్ పెరుగుతూ ఉంటుంది. ఏం జరిగిందంటే ఆ సిచ్యువేషన్ ని చూసిన తర్వాత మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఆ యొక్క కెమికల్స్ రిలీజ్ అయ్యాయి. మీరు ఏదైనా ఫన్నీ మూవీ చూసారు, అప్పుడేమవుతుంది, మీరు లాఫింగ్ చేయడం, అప్పుడు కొన్ని పాజిటివ్ ఎమోషన్స్ మీరు రిలీజ్ అవ్వడం జరుగుతుంది బాడీలో. యాజ్ it is అలానే మీరు ట్యాపింగ్ చేయడం వల్ల మీ బాడీలో కూడా కొన్ని పాజిటివ్ అండ్ పాజిటివ్ ఎమోషన్స్ అనేవి, పాజిటివ్ కెమికల్స్ అనేవి బాడీలో రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. మరి ఆ రియాక్ట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ ని మనం బయటికి రావించడం జరుగుతుంది. సేమ్ అలానే మనం ఏదైతే టెంపుల్కి వెళ్తే ఏదైతే పాజిటివ్ వైబ్రేషన్ ని గమనిస్తాం, ఏదైతే గంట కొడతాం టెంపుల్లో, ఎస్ హిందూ సంప్రదాయంలో అలా ఏదైతే జరుగుతుందో ఆ సిచ్యువేషన్ లో అలా బిహేవ్ చేయడం వల్ల, ఆ సౌండ్ వల్ల మీ బాడీలో చేంజెస్ ఏదైతే వస్తుందో, మీరు ఏదైతే స్లీపింగ్ నిద్రపోతున్నప్పుడు మీ బాడీ ఇలా రిలాక్స్ అవుతుందో, జస్ట్ ఇలా ట్యాపింగ్ చేయడం వల్ల, ఈ పాయింట్స్ లో మనం టచ్ చేయడం వల్ల బ్లడ్ ప్రెషర్ అనేది అక్కడ బ్లడ్ అనేది ఫ్లో అనేది పెరగడం వల్ల ఆ పాయింట్ లో స్ట్రక్ అయి ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్ అయిపోవడం వల్ల మీలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ బయటికి రావడం జరుగుతుంది. మరి దాన్ని బయటికి రావాలంటే ఇలా మీరు ట్యాపింగ్ చేయడం వల్ల ఈజీగా మీ ఎనర్జీస్ ని ఫ్లో పెంచుకోగలుగుతారు. దానికోసం స్టెప్ బై స్టెప్ ఇప్పుడు ప్రాక్టీస్ అనేది చేద్దాం. ఎస్, దీని గురించి తెలుసుకోవాలనుకుంటే దీని గురించి ఆల్రెడీ మనం ఒక మాస్టర్ క్లాస్ కోర్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఆ సబ్జెక్ట్ మీరు నేర్చుకోండి, రైట్ వేలో ప్రాక్టీస్ చేయండి. దీని నుంచి మనం two days two full days మనం దీన్ని ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఇప్పుడు దాని నుంచి డైరెక్ట్ దాన్ని డెమో ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఓకే ఓకే అనుకుంటే ఓకే అని ట్యాప్ చేయండి. ఎస్, ప్రతి ఒక్కరూ ట్యాప్ చేయండి. ఎస్, ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి. Very good. Yes, ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ పాజిటివ్ ఎమోషన్స్ ని అబ్జర్వ్ చేయండి. ఎస్, ఈ ప్లేస్ లో ట్యాపింగ్ చేస్తూ పాజిటివ్ ఎమోషన్స్ ని అబ్జర్వ్ చేయండి. ఎస్, ఈ పాజిటివ్ ఎమోషన్స్ ని అబ్జర్వ్ చేస్తూ బాడీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ ని టోటల్ గా వదిలేయండి. ఎస్, ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి. ఎస్, ట్యాపింగ్ చేయండి. ఎస్, మ్యూజిక్ షేర్ చేస్తున్నాను. ఎస్, ఈ ప్లేస్ లో ట్యాపింగ్ చేయండి. Tap tap tap, very good. Tap చేయండి, ట్యాపింగ్ చేయండి. ఎస్ ఎస్, ఈ ప్లేస్ లో ట్యాప్ చెప్తూ ఏం చెప్పాలంటే, ఏదైతే మనీ బ్లాకేజెస్ ఫేస్ చేస్తున్నారు, మీ కెరియర్ లో స్ట్రగుల్ కావచ్చు, అండ్ మీ యొక్క కెరియర్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తుండడం కావచ్చు, ఇచ్చిన మనీ రిటర్న్ రాకపోవడంలో కావచ్చు, మనీ బ్లాకేజెస్ గురించి కావచ్చు, ఇన్కమ్ గ్రోత్ లో కావచ్చు, కెరియర్ లో స్ట్రగుల్స్ కావచ్చు, అవన్నిటిని ఫోకస్ చేయండి. ఎస్, ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి. ఎస్, నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. Even though I'm suffering these problems, నేను ఈ మనీ బ్లాకేజెస్ వల్ల సఫర్ అవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను.
నా ఇన్కమ్ గ్రోత్ తీసుకురావడంలో నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా ఇన్కమ్ని గ్రోత్ తీసుకురావడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా మనీ గ్రోత్లో నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ వర్డ్స్ చెప్పడం వల్ల ఏమవుతుందంటే మీ బాడీ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. ప్రజెంట్ మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లానికి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం వల్ల మీ బాడీ రిలాక్స్ అవుతుంది. ఎస్, నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ప్రాబ్లాన్ని నేనే క్రియేట్ చేశాను, దీన్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఎస్, ఇప్పుడు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తారో అవన్నిటిని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇవన్నిటిని నేనే క్రియేట్ చేశాను, వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. వెరీ గుడ్, ట్యాప్ చేయండి. మోస్ట్ ఇంపార్టెంట్, ఈ సబ్జెక్ట్ మీకు ఎక్కడా కూడా దొరకదు, మనీ పే చేయండి. ఎస్, ప్రాక్టీస్ చేయండి. ఎస్, మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూస్తారు. వన్ మినిట్లో కూడా పాజిటివ్ ఎమోషన్ చూస్తారు. ట్యాప్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. ఎస్, ఐబ్రో స్టార్టింగ్ పాయింట్లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ మనీ బ్లాకేజెస్కి, నేను యాక్షన్ తీసుకోవడంలో ఫేస్ చేస్తున్న ఈ ఫెయిల్యూర్స్కి, నా బిజినెస్ని, నా యొక్క జాబ్ని గ్రోత్ తీసుకురావడంలో ఎదురవుతున్న బ్లాకేజెస్కి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నిజానికి నేను నా మనీ గ్రోత్ని తీసుకురావడానికి రెడీగా ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా యొక్క బ్లాకేజెస్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. ఈ రోజున్న ఈ మనీ బ్లాక్స్ని టోటల్గా బ్రేక్ చేసి నా బిజినెస్ని స్కేలప్ చేయాలి. నేను అనుకున్న విధంగా డ్రీమ్ ప్రాఫిట్ తీసుకురావాలి. ప్రతిరోజు యాక్షన్ తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ బ్లాకేజెస్ అన్నిటిని వదిలేస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా మనీ సమస్యలన్నింటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ negative money blocks is total release. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ మనీ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ negative money blockages total release. Yes, ఈ పాయింట్లో ట్యాప్ చేయాలి. గట్టిగా కొట్టకూడదు, మరి స్లోగా కాకుండా మీడియం సైజులో ట్యాప్ చేయాలి. ఇవన్నిటిని వదిలేస్తున్నందుకు నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇదంతా నా మైండ్ ఆడుతున్న డ్రామా. ఈ డ్రామా మొత్తాన్ని నేనే క్రియేట్ చేశాను. ఈ డ్రామా మొత్తాన్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఈ డ్రామా మొత్తాన్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry, ఇవన్నిటిని వదిలేయడానికి రెడీగా ఉన్నాను.
ఈ బ్లాకేజెస్ అన్నిటిని నేనే క్రియేట్ చేశాను. ఎస్, ఈ పాయింట్ లో ట్యాప్ చేయండి. ఏ పాయింట్ లో ట్యాప్ చేస్తున్నానో సేమ్ యాజ్ it is ఇదే పాయింట్ లో ట్యాప్ చేయండి. ఈ బ్లాకేజెస్ అన్నిటిని వదిలేస్తున్నాను. వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry my dear money, please forgive me. Thank you, I love you. I'm sorry my dear money, please forgive me. Thank you, I love you. I'm sorry my dear money, please forgive me. Thank you, I love you. I'm sorry my dear money, please forgive me. Thank you, I love you. నా బాడీలో ఉన్న ఈ నెగిటివ్ బ్లాకేజెస్ని వదిలేస్తున్నాను. ఇవన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry my dear money. నా మనీ సమస్యలన్నింటినీ వదిలేస్తున్నాను. నా మనీ సమస్యలన్నింటినీ వదిలేస్తున్నాను. నా మనీ బ్లాకేజెస్ అన్నింటినీ వదిలేస్తున్నాను. ఈ సమస్యలన్నింటినీ నా లేజినెస్ వల్ల నేనే క్రియేట్ చేస్తున్నాను. నిజానికి నా దగ్గర మనీ ఫ్లోని నేనే ఆపుతున్నాను. నా మనీ బ్లాకేజెస్ అన్నిటినీ నేనే క్రియేట్ చేస్తున్నాను. మళ్ళీ ఈ స్టార్టింగ్ పాయింట్లోకి రావాలి. నా ఈ మనీ బ్లాకేజెస్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఈ మనీ సమస్యలన్నింటినీ వదిలేయడం వల్ల నేను ఎంతో కూల్ అవుతున్నాను, నేను ఎంతో రిలాక్స్ అవుతున్నాను, నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఈ మనీ బ్లాకేజెస్ని వదిలేసినందుకు నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ మనీ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ మనీ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ money blockages total release. Very good. మరొక రౌండ్ ప్రాక్టీస్ చేద్దాం. ఎస్, స్పీడ్గా ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయిన negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయిన negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయిన negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయిన negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయిన negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయిన negative money blockages total release. నా బాడీలో స్ట్రక్ అయిన negative money blockages total release. I'm financially free. నేను ఫైనాన్షియల్ గా ఫ్రీ అవుతున్నాను. నేను మనీ ఫ్లో పెంచుకుంటున్నాను. నా ఇన్కాన్ని ఈజీగా గ్రోత్ తీసుకురాగలుగుతున్నాను. నా ఇన్కాన్ని గ్రోత్ చేసే సత్తా నాలో ఉంది. నేను ఈజీగా మనీని అట్రాక్ట్ చేయగలను.
ఈజీగా మనీ ఫ్లో పెంచుకోగలను. మనీ సంపాదించడం నాకు చాలా ఈజీ. మనీ సంపాదించడం నాకు చాలా ఈజీ. నేను వాటర్ తాగినంత ఈజీగా మనీ సంపాదించగలుగుతాను. నేను ఈజీగా మనీని సేవ్ చేయగలుగుతాను. నేను మనీని ఈజీగా ఫ్లో పెంచుకోగలుగుతాను. ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయగలుగుతాను. నేను ఒక హండ్రెడ్ పర్సెంట్ మనీ మ్యాగ్నెట్ ని నా బాడీలో స్ట్రక్ అయిన ఈ మనీ బ్లాకేజెస్ ని వదిలేసినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా యొక్క వెల్త్ ని క్రియేట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ఈ మనీ బ్లాకేజెస్ ని నేనే క్రియేట్ చేస్తాను. ఇవన్నిటిని వదిలేసినందుకు నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎస్, లోతైన శ్వాస తీసుకోండి. మరొకసారి. Very good. మరొకసారి. రెండు చేతులు రబ్ చేయండి. రెండు చేతులు రబ్ చేస్తూ apply the total face. Slowly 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 open your eyes. Slowly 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 open your eyes. Slowly slowly open your eyes. Thank you so much guys. I love you. How is your feeling? Fantastic. Yes, మీ యొక్క ఎక్స్పీరియన్స్ ని చాట్ బాక్స్ లో టైప్ చేయండి. అండ్ ఈ యొక్క వీడియో జెన్యున్ గా మీకు నచ్చితే మీ యొక్క క్లోజ్ త్రీ ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. నా యొక్క హంబుల్ రిక్వెస్ట్, మీరు ఏదైతే పాయింట్స్ నేర్చుకున్నారో ఆ పాయింట్స్ ని చాట్ బాక్స్ లో టైప్ చేయండి. ఒకవేళ ఈఎఫ్టి సర్టిఫైడ్ ప్రోగ్రామ్ ని నేర్చుకోవడానికి రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will you website, you can attend the program n number of times. Thank you guys, I love you. మీ యొక్క విలువైన సమయాన్ని ఈ మాస్టర్ క్లాస్ సీక్రెట్స్ నేర్చుకోవడానికి టైం స్పెండ్ చేసినందుకు మరొకసారి thank you. మీరు ఇన్వెస్ట్ చేసిన టైం హండ్రెడ్ పర్సెంట్ మీకు డబల్ ఎక్స్ వాల్యూని ఇవ్వడం జరుగుతుంది. I love you guys. And channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి, ఎస్ లైక్ సింబల్ చేసుకోండి. Thank you, I love you.